తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు షాద్నగర్లో అంటే నాగర్ కర్నూలు షాద్నగర్ మధ్యలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు ఆకస్మికంగా అంటే ఒక మెరుపు సమ్మెకు, మెరుపు ధర్నాకి ఈరోజు దిగిండ్రు. అలా ప్రిన్సిపల్ వాళ్ళపైన చేసినటువంటి అకృత్యాలపైన, ఆమె పెడుతున్నటువంటి ఇబ్బందులపైన ఈరోజు వాళ్ళు రోడ్డు ఎక్కిండ్రు. రోడ్డు ఎక్కినప్పుడు పోలీసులు వాళ్ళపైన విచక్షణ దాడి చేయడం, మళ్ళా ఒక కానిస్టేబుల్ పైన, మరి విద్యార్థినులు కూడా ఒక కానిస్టేబుల్ పైన, లేడీ కానిస్టేబుల్ పైన తిరగబడడం, ఇవన్నీ చాలా గట్టిగా ఈరోజు జరిగింది. గురుకుల విద్యార్థులు పోలీసుల దౌర్జన్యానికి పాల్పడ్డారు. శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ విద్యార్థుల పట్ల పోలీసులు అరాచకంగా వ్యవహరించారు అనేది అక్కడ స్థానికులు మొత్తం ఇవాళ ఫోన్లలో అదే సబ్జెక్ట్ నడుస్తుంది. అమ్మాయిలను చూడకుండా వాళ్ళపైన విచక్షణ రహితంగా కొట్టిండ్రు. అవన్నీ మన వీడియోలలో చూడొచ్చు. ఈరోజు నాగర్ కర్నూలు సాంఘిక సంక్షేమ డిగ్రీ కళాశాల విద్యార్థినులు ప్రిన్సిపల్ శైలజ అనే పేరు, ప్రిన్సిపల్ శైలజ ఆమె వాళ్ళని అందరినీ వేధిస్తుందని చెప్పి ఆమె సస్పెండ్ చేయాలని వాళ్ళు ఈరోజు రోడ్డు ఎక్కిండ్రు. అయితే ఇది కాలేజ్ మన యాక్చువల్గా నాగర్ కర్నూలు కిందికి వస్తుందంట, కానీ షాద్ నగర్కు దగ్గర పెట్టిండ్రు. ఆ బైపాస్లో ఈరోజు వాళ్ళు హైవే పైన రోడ్డు ఎక్కి ధర్నా చేయడం జరిగింది. అలా అనేకమైన అక్రమాలు జరుగుతున్నాయని ప్రిన్సిపల్ డౌన్ డౌన్ అని చెప్పేసి వాళ్ళు ప్లే కార్డులు పట్టుకొని ధర్నాకు దిగడం జరిగింది. అయితే దీన్ని ఒకటే కోణంకెళ్ళి కాకుండా అసలు వాళ్ళు ఎందుకు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది, ఏ పరిస్థితులు ఎక్కాల్సి వచ్చింది అని చెప్పి కూడా చూస్తే బాగుండేది. కానీ ఈరోజు అవే పట్టించుకోకుండా పోలీసులు అంటే వాళ్ళ మీద ప్రిన్సిపల్ మీద కేసు ఫైల్ చేసి, లేకుంటే వాళ్ళని ఒక ఎంక్వైరీ లెక్క చేసి చేస్తే బాగుండేది. అట్లా చేయకుండా వన్ సైడ్ ఈరోజు వన్ సైడ్ పోలీసులు వీళ్ళకే ఫేవర్గా, అంటే కాలేజ్ యాజమాన్యానికి ఫేవర్గా ఈరోజు మాట్లాడే పరిస్థితి వచ్చిందనంటే ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రభుత్వం దాన్ని పిల్లలు తల్లిదండ్రులు నమ్మి పిల్లలను మంచిగా చదివిస్తారనుకొని వేస్తే ఈరోజు పట్టుకున్న పరిస్థితి. ఈరోజు అంటే వాళ్ళు రోడ్డు ఎక్కే కాడికి అమ్మాయిలు హైవే రోడ్డు పైన ఎక్కి ధర్నా చేసే కాడికి వచ్చింది వ్యవహారం అని అంటే ఈరోజు వాళ్ళు లోపల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ పరిస్థితి వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను మా మంత్రి మినిస్టర్ గారు మరి Adluri Laxman గారికి కూడా నేను విజ్ఞప్తి చేసేదంటే దానిపైన మీరు ఎంక్వైరీ చేసి తక్షణం ఆ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి. అసొంటోళ్ళు ఎక్కడ కూడా ఉండద్దు. అసొంటోళ్ళు ఒకవేళ వాళ్ళపైన వీళ్ళు చేసిన ఆరోపణ వాస్తవం అంటే వాస్తవం కాబట్టి అమ్మాయిలు రోడ్డు ఎక్కుతారు. మామూలుగా ఎవరో పొలిటీషియన్లో లేకుంటే విద్యార్థి సంఘాల్లో కాదు కదా. ఈరోజు విద్యార్థినిలు రోడ్డు ఎక్కిందంటే 101% వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటేనే వాళ్ళు ఎక్కుతారు, లేకుంటే వాళ్ళకి ఎక్కాల్సిన అవసరం వాళ్ళకు లేదు, వాళ్ళకు ఇది పరిస్థితి కూడా లేదు. మనం ఈ పక్కన చూడొచ్చు అసలు ఎంత దారుణంగా వ్యవహరిస్తుంది అనేది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి వీళ్ళపైన. పోలీసులు కూడా వాళ్ళపైన ఏవి వీళ్ళపైన అంత విచక్షణగా యాక్ట్ చేయడం అనేది అవసరం లేదు. ఈరోజు పిడిగుద్దులు గుద్దిండ్రు వాళ్ళపైన.
అమ్మాయిలను పిడిగుద్దులు గుద్దినారు. లేడీ సివిల్ డ్రెస్లో ఉన్నటువంటి లేడీ కానిస్టేబుల్. ఇక అంతే, అంతగానం అంత కొట్టాల్సిన అవసరం ఏముంది? అంత కక్ష, అంత కోపం ఎందుకు వీళ్ళకు? కాబట్టి అంత మీరు టెంపర్ లాస్ అయ్యేంత అవసరం లేదు. ఒకసారి ఇది చూడండి, వాళ్ళని కొడితే ఆ ఇంటికెళ్ళి పట్టుకొని గుంజుకపోయేట ఆమె మహిళా కానిస్టేబుల్ అంట. వాళ్ళని కొడితే వాళ్ళ విద్యార్థులంతా తిరగబడి వాళ్ళు లాక్కపోయిన పరిస్థితి. అంటే దీన్ని మీరు తెగేదాకా గుంజుతూ ఉంటే, ప్రభుత్వం కూడా అలసత్వం వ్యక్తం చేస్తూ ఉంటే ఖచ్చితంగా తిరుగుబాటు అనేది మొదలైతేనే ఉంటుంది. ఏదో ఒక దగ్గర ప్రతి దగ్గర తిరుగుబాటు అయితే మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటా ఉంటే ఇదే విధంగా చర్య ప్రతి చర్యలు అనేది ఉంటుంది. ఇక ఒకసారి రెండు సార్లు ఒప్పుకుంటారు, కానీ ఇక ఎప్పుడు వాళ్ళని ఇదే పిల్లిని కూడా రూమ్లో వేసి కొడితే ఏం చేస్తారు, లాస్ట్ తీగ పడుతుంది. ఈరోజు ఒక ప్రిన్సిపల్ కోసము వాళ్ళు హైవే ఎక్కిందనంటే, హైవే ఎక్కే కాడికి వచ్చిందనంటే ఇక ఎక్కడ దాకా వ్యవహారం ఎక్కడ దాకా మొదలైంది అనేది అర్థం చేసుకోవాలి. ఆ కింద పడ్డది మహిళా కానిస్టేబుల్ ఆమె. వాళ్ళ పిల్లలకి ఏం తెలుసు చెప్పు, ఈమె మహిళా కానిస్టేబులా కాదా, ఎవరు వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. ఆ వైట్ డ్రెస్ వేసుకున్న ఆమె మహిళా కానిస్టేబుల్.
ఆమె కానిస్టేబుల్, ఆమె ఆ వైట్ డ్రెస్ ఆమె వాళ్ళ మీద తిరగబడితే వాళ్ళని కొడితే పిల్లలంతా కలిసి తిరగబడ్డ పరిస్థితి. ఇవాళ ఆమె నా వైట్ డ్రెస్ వేసుకున్న ఆమె పేరు మీరు చెప్పారు. ఆమెను తిరగబడ్డ పరిస్థితి, విద్యార్థి వాళ్ళపైన దాడి చేసిన పరిస్థితి. ఇలా దాడులు ప్రతి దాడుల మధ్యలో జరిగింది అనుకోరాదు. అంటే పిల్లలు గురుకుల చదివిన పిల్లలు ఒకటేసారి వాళ్ళకి ఆవేశం వచ్చి వాళ్లకు అంటే వాళ్ళు పెడుతున్న ఇబ్బందుల పైన తోని వాళ్ళు రోడ్డెక్కి ధర్నా చేస్తుంటే పోలీసు వాళ్ళు వాళ్ళ మీద వ్యవహరిస్తే వాళ్ళు న్యాచురల్గా తిరగబడతారు. కాబట్టి ఈరోజు ఎవరేమని కాదు, ఈరోజు వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా కాదు, అధికారులు మీరు ప్రిన్సిపాల్ మీరు నమ్మి మీ దగ్గర పిల్లలను పెట్టినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మీ పైనే ఉంటుంది. ఖచ్చితంగా ప్రిన్సిపల్ పైన చర్యలు తీసుకోవాలి. రేపు కూడా ప్రభుత్వం మేము దీనిపైన విన్నవిస్తాం. ప్రభుత్వం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఆమె మాత్రం వెంటనే సస్పెండ్ చేయాలి. లేకుంటే ఇది ఈ విధంగానే కొనసాగుతూ ఉంటుంది. అసలు లోపల ఏం జరుగుతుంది అంటే అమ్మాయి రోడ్డు ఎక్కిన లోపల ఇంటర్నల్గా ఏమో జరగవచ్చు, ఇంకా వాటిపైన కూడా ఇంటర్నల్ ఎంక్వైరీ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.